హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మనం ఇక్కడ చూస్తున్నాం, ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టుగానే వర్షాలు అయితే నిన్నటి వరకు పడడం జరిగాయి. అంటే ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ. అయితే ప్రజెంట్ మనం ఆ వీడియోలో చెప్పుకున్నామండి, 8వ తారీఖు నుంచి మనకైతే ఎండలు అనేవి ఎంటైర్ ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో ఎక్కుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎండలు అనేవి ఎక్కువ మొత్తంలో ఉంటాయి. అదేవిధంగా మధ్యాహ్నం సమయంలో మనకైతే తేలికపాటి వర్షాలు అనేవి అక్కడక్కడ పడతాయని చెప్పేసి చెప్పడం కూడా జరిగిందనే విషయాన్ని మనమైతే చూడొచ్చు. అయితే ప్రజెంట్ ఏ విధంగా ఉండబోతుంది, ఇంకా రాబోయే రోజుల్లో ఏ విధంగా వెదర్ చేంజ్ అవ్వబోతుందనే విషయాన్ని మనమైతే చూద్దాం. ఇంకా ప్రజెంట్ చూసుకుంటే మనకి శ్రీకాకుళం, ఇచ్చాపురం, సోంపేట, టెక్కలి, అదేవిధంగా విజయనగరం, నెక్స్ట్ మనకి అరకు వ్యాలీ, పాడేరు, తుని, విశాఖపట్నం, విజయనగరం ఇవైతే మనకి డీప్ క్లౌడ్స్ అయితే అక్కడక్కడ ఉన్నాయండి. ఎక్కువ మొత్తంలో భారీ క్లౌడ్స్ అయితే లేవు. ఎక్కువ మొత్తంలో వర్షం కూడా పడే ఛాన్స్ అయితే లేదనే విషయాన్ని ఇక్కడ చెప్పొచ్చు. అయితే ఇంకా ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు ఈ రోజు కురిసే అవకాశం ఉంది, అదేవిధంగా రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. సో ఇక ఈరోజు చూసుకుంటే మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే లేవని చెప్పేసి క్లియర్ కట్గా చూడొచ్చండి. ఇతర శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, సోంపేట, టెక్కలి, పలాస, బెండిగేట్, అదేవిధంగా విజయనగరం, రాజాం, పాలకొండ, బొబ్బిలి, పార్వతీపురం, గజపతినగరం, విజయనగరం, చింతలవలస, అరకు వ్యాలీ, చోడవరం, రంపచోడవరం, పాడేరు, నర్సీపట్నం. సో ఇక్కడ పాడేరులో మనకి లైట్గా చిన్న డ్రిజిల్స్ లాగా పడే అవకాశం అయితే ఉండబోతుంది. ఇంకా అంతకుమించి పెద్ద వర్షం అయితే లేదండి ఈరోజు. అదేవిధంగా తుని, పిఠాపురం, కాకినాడ, రాజమహేంద్రవరం ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షం కూడా కురిసే అవకాశం అయితే ఛాన్స్ తక్కువ ఉన్నాయండి. పోలవరంలో మనకైతే లైట్గా రెయిన్స్ పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఏలూరు, విజయవాడ, మచిలీపట్నంలో కూడా తేలికపాటి వర్షం అయితే లైట్గా ఉంటుందండి. 3 ఆ సమయంలో ఉంటుంది. అంతకుమించి పెద్ద వర్షాలు అయితే లేవండి. ఇక అంటే నరసరావుపేట, చీరాల, ఒంగోలు, దర్శి, మార్కాపూర్, కనిగిరి, కావలి, పామూరు, మిట్టపాలెం, నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట, అదేవిధంగా తిరుపతి ఇవన్నీ కూడా మనకి ఎటువంటి వర్ష సూచన అయితే ఈ రోజుకి లేదని చెప్పేసి చెప్పొచ్చండి. తేలికపాటి వర్షం మాత్రమే అక్కడక్కడ ఉంటుంది. ఇక రాయచోటి, పులివెందుల, కదిరి, కడప, పొద్దుటూరు, నంద్యాల, అదేవిధంగా అదోని, కర్నూలు, ఆత్మకూరు ఇవి కూడా మనకి లైట్ రెయిన్స్ కూడా అక్కడక్కడ మ్యాక్సిమం ఉండవండి. సో ఉన్నప్పటికీ కూడా మేఘాలు ఎక్కువగా ఉండడం వల్ల చిన్న లైట్ రెయిన్స్, డ్రిజల్స్ లాగా అంటే చిరుజల్లు కురిసాగా అక్కడక్కడ ఉంటుంది. అంతకుమించి భారీ వర్షం అయితే ఉండదు. ఇక అదోని, గుంతకల్లు, అనంతపురము, అదేవిధంగా రాయదుర్గు ఇవన్నీ కూడా మనకి బళ్ళారి చిన్న లైట్ చిరుజల్లు కురిసే అవకాశం అయితే ఉండిపోతుంది. ఇక హిందూపూర్ కూడా మనకి చిరుజల్లు కురిసే అవకాశం అయితే ఉంటుందండి. మదనపల్లి ఇవన్నీ కూడా. అంతకుమించి భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే మనకి ఈరోజు, రేపు, ఎల్లుండి 3 డేస్ లేవని చెప్పేసి చూడొచ్చు. అంటే ఆంధ్రాలో యువతల ఉత్తరాంధ్ర అవ్వచ్చు, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో మనం చూసుకుంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు కానీ మోస్తరు వర్షాలు కూడా లేవని చెప్పేసి చూడొచ్చు. ఎండలు అధిక మొత్తంలో ఎక్కే అవకాశం అయితే ఉంటుంది. ఎండలు అనేవి మనకు వచ్చేసరికి 34 డిగ్రీల దగ్గర ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఉత్తరాంధ్రలో 34 నుంచి 35 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద నమోదవుతుంది. ఇక అంటే రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా మనకి 38, అరౌండ్ 38 డిగ్రీల దగ్గర ఉష్ణోగ్రత నమోదవుతుంది తిరుపతి ఇవన్నీ కూడా. ఇక పొద్దుటూరు, పులివెందుల, కడప ఇవన్నీ కూడా అరౌండ్ మనకి 38 డిగ్రీస్ వద్ద నమోదవుతున్నాయి. ఇక అదేవిధంగా కర్నూలు 35 డిగ్రీస్ వద్ద నమోదవుతుందండి. తదుపరి మనకి 14వ తారీఖు నుంచి 14, 15, 16, 17, 18, 19, 20 తేదీ వరకు మనకైతే మోస్తారు వర్షాలు అనేవి పడే అవకాశం అయితే ఉంటుంది ఎంటైర్ ఉత్తరాంధ్ర అని చెప్పేసి మనమైతే చూడొచ్చు. ఉదయం ఎండ ఎక్కుతుందండి. మధ్యాహ్నం నుంచి మాత్రం మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఎక్కడ అంటే మనకి ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, ఇచ్చాపురం నుంచి అప్ టు మనకి ఎంటైర్ కోస్తాంధ్ర అంతా కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో ఉంది. ఏదైనప్పటికీ కూడా మనకి ఈ నెల 13, 14వ తారీఖు నుంచి 18, 19వ తారీఖు వరకు మనకైతే మోస్తారు వర్షాలు అనేవి ఉత్తరాంధ్రలో ఉండబోతున్నాయి. అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా ఉంటాయి. ఇక రాయలసీమ జిల్లాలోకి వస్తే మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు మాత్రమే ఉంటాయని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు. మ్యాక్సిమం మనకి మోస్తారుకి మించిన వర్షాలు అనేవి మన ఉత్తరాంధ్రలో కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చెప్పొచ్చు. ఎగ్జాక్ట్గా మనకి ఇంకా కావాలనుకుంటే 15, 16, 17, 18, 19, 20 ఈ డేట్లలో పడే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మనకి క్లియర్గా ఉండాలి అనుకుంటే 16, 17, 18, 19 ఈ డేట్స్లో మనకైతే ఎంటైర్ ఉత్తరాంధ్రలోని మోస్తారుకి మించిన వర్షాలు కురుస్తాయి. అదేవిధంగా దక్షిణ కోస్తాలో కూడా అదే మాదిరిగా మోస్తారుకి మించిన వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. దక్షిణ రాయలసీమలో మాత్రం మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం మాత్రమే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఎండలు అయితే మాత్రం ఈ 3 రోజులు అంటే ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా మనకి తీవ్రంగానే ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి రైతందరిలో కూడా. ఇక రైతు సోదరులందరూ కూడా వర్షం అయితే ఎక్కువ మొత్తంలో పడబోతుంది ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలో. రాయలసీమలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిసే ఛాన్స్ అయితే ఉందండి. అప్ టు మనకి 20వ తారీఖు వరకు, అంటే 14 నుంచి 20 వరకు 6 రోజులు మనకైతే వర్షాలు అనేవి ఎక్కువ మొత్తంలో కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఆంధ్రాలో చూడొచ్చు. అంతకుమించి ఫర్దర్ అప్డేట్స్ మనమైతే చూద్దాం. ఇది డైలీ చేంజ్ అవుతూ ఉంటుంది కాబట్టి డైలీ రిపోర్ట్స్ మనం అయితే ఇద్దాం. ఎంత మొత్తంలో వర్షాలు అనేవి ఏ కాలంలో ఏ టైంకి పడుతున్నాయి అనే విషయాన్ని ఇంకా యాక్యురేట్ డేటాతో మనం ఇంకా చూద్దాం. Thank you to all. Me Ganapati సదా మీ సేవలో, Weather News For Andhra.